హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే సాంబార్ చేద్దామని ఇడ్లీలోకి సాంబార్ చేస్తున్నాను. మనకు టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి సాంబారు. ఎలా చేసుకోవాలంటే కందిపప్పులోనే ఆనియన్ కట్ చేసి, టమోటా కట్ చేసేసి, కొద్దిగా పసుపు, నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇంకా పక్కనైతే సాంబార్ కోసం చింతపండునైతే పక్కన నానబెట్టేసుకోవాలి. ఇంకా సాంబార్కి అయితే పెట్టేశానండి. ఇక్కడ వీళ్ళైతే బయటకు వెళ్తున్నారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే మా లక్కీకి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, మా ఇంటి దగ్గరే మంత్రం వేస్తారండి. మంత్రం అంటే ఇలా జ్వరం వచ్చినప్పుడు కానీ ఏమైనా బాగలేనప్పుడు కానీ మంత్రం వేయించుకుని తగ్గిపోతాయని నమ్మకం అనమాట. అక్కడికి వెళ్తున్నారు. అంటే ఒకసారి మంత్రం వేయించుకోకూడదండి, మూడు సార్లు మంత్రం వేయించుకోవాలి. అందుకు ఇది మూడోసారి అనమాట లక్కీకి మంత్రం వేపించడము. ఇందాక ఉడకపెట్టిన టమాటా, ఆనియన్, కందిపప్పు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఎనిపేసాను. తర్వాత తిరువాత పెట్టాను. తిరువాత కోసం అయితే కొంచెం నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ, ఒక ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేసేసి, ఇందాక ఎనిపి పెట్టుకున్న కందిపప్పుని వేసుకొని అందులో తగినన్ని నీళ్లు పోసుకొని, తర్వాత అందులో సాంబార్ పొడి, తగినంత ఉప్పు, ఇంకా చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదని వేయడం లేదండి. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికి చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే. ముందైతే మా ఆయనకు పెట్టి చేశాను ఇడ్లీ తినమని చెప్పి. ఏమంటే ఆ రోజు గురువారం కదా, సాయిబాబా పూజ చేసుకొని తిందాంలే అని నేను తినలేదు. ముందైతే మా ఆయనకు పెట్టి చేశాను. మా ఆయన బయటకు వెళ్ళినాడు కదా పొద్దున్నే మా లక్కీ మా ఆయన, అప్పుడేమో వడలు తీసుకొని వచ్చారు బయట నుంచి, అవి తింటున్నాడు మా ఆయన అయితే. ఇంకా మా లక్కీని తినమంటే పొద్దున్నే బయటకు వెళ్ళినాడు కదా, ఆకలి ఆకలి అన్నాడంట బయట ఏమో. సరేలే అని వాళ్ళ నాన్న వచ్చేసి ఒక చిన్న కేక్ తెప్పించాడంట. ఆ కేక్ తిన్నాడు. ఇంకా ఇంటికి వస్తున్న ఒక పెద్ద గ్లాస్కి నీళ్లు తాగేశాడా, అది కడుపు నిండిపోయింది వాడికైతే. అందుకే ఇంటికి వస్తూనే ఇడ్లీ వద్దని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా మా లక్కీ ఏం చేస్తున్నాడో, చాక్ పీస్ మొత్తం పలక పైన గీకేసి ఆ పౌడర్ అంతా మొత్తం బెడ్షీట్కి పూసేస్తున్నాడు. ఇంకా ఆ రోజు అయితే గురువారం కదా, సాయిబాబా పూజ చేసుకుంటాను. అందుకే సాయిబాబాకి అయితే ప్రసాదం చేస్తున్నాను ఇక్కడ నేను. అంటే రోజు కేసరి అవన్నీ రోజు తింటూనే ఉంటాం కదా, అందుకే ఈరోజు అయితే పెరుగన్నం చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సాయిబాబా పూజ చేసుకుందామంటే ఆ రోజు పొద్దున్నే మా లక్కీ స్కూల్ అంట, ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీ ఇంట్లోనే ఉన్నాడు కదా, స్కూల్కి వెళ్ళలేదు. వాళ్ళ నాన్ననే పంపించలేదన్నమాట, వద్దు ఎందుకు స్కూల్, వాడికి బాగాలేదు కదా, రెస్ట్ తీసుకొని లే అని ఇంట్లోనే ఉన్నిచ్చాడు. అందుకు ఆ రోజు కొంచెం నాకు ఫ్రీ టైం దొరికింది, అందుకే నేను ప్రసాదం చేసుకుంటూ ఉన్నాను బాబాకైతే. మా లక్కీకైతే కంప్లీట్గా జ్వరం తగ్గిపోయిందండి. ఏమంటే వాళ్ళ నాన్ననే అనమాట, రెస్ట్ తీసుకొనిలే వాడికి కొంచెం నీరసం ఉంటుంది అని చెప్పాడు. ఇంకా సరేలే అని చెప్పి వాడిని ఇంట్లోనే పెట్టేశాము. ప్రసాదం అయితే చేసేసాను. తర్వాత మా ఆయన కాఫీ పెట్టిద్దామని కాఫీ చేస్తున్నాను.
ఏమంటే నేను పూజ కాడ కూర్చున్నాను అనుకోండి, కనీసం అంటే ముక్కాలు గంట టైం పడుతుంది, లేట్ అవుతుంది కాఫీ అని చెప్పి ముందే కాఫీ కలిపిచ్చేస్తున్నాను. నేను ప్రసాదం చేసుకునేటప్పుడే మా లక్కీ టిఫిన్ తిన్నాడనమాట. మా లక్కీ పని కూడా కంప్లీట్ అయింది. ఇంకా మా ఆయనకు కూడా కాఫీ ఇచ్చాను అనుకోండి, మా ఆయన పని కూడా కంప్లీట్ అవుతుంది. తర్వాత నేను ఏ టెన్షన్ లేకుండా పూజ చేసుకోవచ్చు. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా తర్వాత అప్పటికే టైము పదైందనమాట. నాకైతే ఫుల్ ఆకలి అవుతూ ఉండింది. ఫస్ట్ అయితే కూర్చొని తింటున్నాను అనమాట. ఇడ్లీలోకి సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అంటే రవ్వ ఇడ్లీ వేరు, మామూలుగా బియ్యం ఇడ్లీ వేరు కదా. రవ్వ ఇడ్లీలోకి సాంబార్ బాగుంటుంది, బియ్యం ఇడ్లీలోకి సాంబార్ అంత బాగుండదు అనుకోండి. రవ్వ ఇడ్లీ సాంబార్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకు అదే పనిగా ఆ రోజు చేసుకొని తింటున్నాను. అది కూడా నేను ఇంట్లో చేసుకున్న సాంబారే తింటానండి. బయట దొరుకుతుంది కదా సాంబార్ బయట హోటల్స్లలో, నాకు ఆ సాంబార్ అంతగా నచ్చదనమాట. ఏమంటే వాళ్ళు బెల్లం వేస్తారు, చాలా స్వీట్గా ఉంటుంది ఆ సాంబారు, నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. మామూలుగా అయితే ఇడ్లీలోకి ప్లెయిన్ సాంబార్ మాత్రమే నాకు ఇష్టం అండి. మామూలుగా అన్నంలోకి వెజిటేబుల్ సాంబార్ చేసుకుంటాం కదా, మునక్కాయ సాంబార్ కానీ ముల్లంగి సాంబార్ కానీ ఏదో ఒక సాంబార్ చేసుకుంటాం కదా, నాకు అంతగా నచ్చవు అన్నమాట అవి. ఓన్లీ ఇడ్లీలోకి చేసుకున్న ప్లెయిన్ సాంబారే ఇష్టం నాకు. ఇంకా నేనైతే టిఫిన్ తిన్నాను. తర్వాత అప్పటికే టైము టెన్ థర్టీ అయింది కదా, ఇంకా వంట స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి ఆ రోజు వంట వచ్చేసి గోంగూర పప్పు చేస్తున్నాను. గోంగూర పప్పుకైతే ముందైతే నేను ఓన్లీ కందిపప్పును మాత్రమే ఉడకబెడతానండి. ఎందుకంటే కందిపప్పు గోంగూర కలిపి ఉడకబెట్టామంటే కందిపప్పు సరిగా ఉడకదండి. అందుకే ముందైతే కందిపప్పును ఉడకబెట్టేసి తర్వాత కందిపప్పు ఉడికాక అందులో గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఉడకబెట్టచ్చు.
ఏంది లక్కీ అది?
ఇది నేర్చొచ్చు.
ఏంది
ఇవన్నీ దేశాలు.
దేశాల
రాష్ట్రాలు.
ఇవన్నీ రాష్ట్రాలు.
స్టేట్స్, స్టేట్స్ అని
రాష్ట్రాలు.
ఇవన్నీ చేయొచ్చు.
మనం ఎక్కడున్నాం దీంట్లో చూపి. మనం ఎక్కడ ఉండేది?
దాన్ని ఏమంటారు?
కర్ణాటక,
ఇదేంది?
తమిళనాడు.
ఇది కదా మర్చిపోయాను.
తెలంగాణలో ఎవరుంటారు?
అక్కడ మట్టి ఉంటుంది కదా, అంత మట్టి మట్టి.
తెలంగాణలో ఎవరుంటారు అక్కడ? దైడా ఈ తెలంగాణలో.
రాజ్యం
మ్మ్.
ఏం పెడతావు? బెంగళూరు పెట్టు. బెంగళూరు ఎక్కడ ఉండేది?
ఇక్కడ.
పెట్టు. చూపి. బెంగళూరు గోవాలో పెట్టినావు లక్కీ. ఇక్కడ కాదు పెట్టాల్సింది బెంగళూరు. ఈడ
అవును, ఇక్కడ.
ఎక్కడ బెంగళూరు? కర్ణాటకలో. Very good. చూపి నెక్స్ట్. నెక్స్ట్ తీ. ఏంది? హైదరాబాద్ ఎక్కడ ఉండేది?
ఇక్కడ.
వెరీ గుడ్, తెలంగాణలో పెట్టినావా? ఉండు. నెక్స్ట్ ఏంది? అమరావతి.
అమరావతి ఇక్కడ.
అమరావతి ఎక్కడ ఉంటుంది? ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది? Very good. Next వచ్చేసి చెన్నై తీసుకో.
చెన్నై.
ఇది చెన్నై తీసుకో.
చెన్నై ఎక్కడ?
చెన్నై ఎక్కడుంటుంది? తమిళనాడు. తమిళనాడు ఎక్కడుంది? Very good. Next దో నెక్స్ట్ వచ్చేసి కోల్కతా తీసుకో.
కోల్కతా ఇదే.
కోల్కతా కోల్కతా వెస్ట్ బెంగాల్లో పెట్టు కోల్కతా.
పెట్టేసా.
ఇది నాన్న వెస్ట్ బెంగాల్. తిరువనంతపురం.
తిరువనంతపురం ఇదో. కేరళ.
తిరువనంతపురం కేరళ.
కేరళ
కేరళ ఎక్కడుంది?
ఇక్కడ. ఇక్కడ ఉంది.
పెట్టు. నెక్స్ట్ ముంబై తీసుకో.
ముంబై ఇదో.
ఎక్కడ ఉంటుంది ముంబై?
ముంబై
మహారాష్ట్ర
మహారాష్ట్ర.
పెట్టు. ఇంకా ఇక్కడ మా లక్కీకి అయితే ఇండియాలో స్టేట్స్ ఎక్కడెక్కడ పెడతారో తెలుసు, కానీ వాటి పేర్లు తెలియదు అనమాట. ఏమంటే ఇండియా మ్యాప్తో ఆడుకొని ఆడుకొని వాడికి అలవాటు అయిపోయింది. అది ఎక్కడెక్కడ పెట్టాలో బాగా అది అర్థమైంది, కానీ వాడి పేర్లు తెలియదు. ఇంకా స్టేట్స్ యొక్క క్యాపిటల్స్ వచ్చేసి దాని పేర్లు కూడా తెలియదు, అది ఎక్కడ పెట్టాలో కూడా అస్సలు తెలియదు అనమాట. మనం చెప్తూ ఉంటే పెడుతూ ఉంటాడు. అదే వాడికి మెల్లమెల్లగా అలవాటు అవుతుందండి. అంటే మనం ఏదైనా చెప్తూ ఉంటే వాడికి ఈ స్టేట్కి ఈ క్యాపిటల్ వస్తుందా అని వాడికి గుర్తుపడతాడు. ఇంకా ఇక్కడ పప్పు అయితే ఉడికిందండి, దాని అయితే స్టవ్ పైన పెట్టేశాను. అందులో కట్ చేసి పెట్టుకున్న గోంగూర కడిగి పెట్టేసుకొని అందులో వేసేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళను వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని అందులో కొద్దిగా పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఉడికించుకోవాలండి. గోంగూర అనేది త్వరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం పట్టదనమాట. మనకు ఉడకాల్సింది పచ్చిమిర్చి, టమాటా మాత్రమే అందులో. ఇక్కడ చూస్తున్నారా, గోంగూర పప్పు అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఇలా పప్పు ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఆల్మోస్ట్ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా చివర్లో పప్పు అయితే ఒకసారి అంతా ఎనిపేసుకొని చివరిగా అయితే దానికి పోపు పెట్టేసుకోవాలి. అందులో తగినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని అంతేనండి. చింతపండునైతే ఇందులో వేసుకోవడం లేదు, గోంగూర పుల్లగా ఉంటుంది కదా, చింతపండు ఏం అవసరం లేదనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా ఆయన క్యారియర్కి అయితే టమాటా బాత్ చేశాను. ఇది ఫస్ట్ టైం అండి నేను చేయడము, అంటే కర్ణాటక స్టైల్లో చేశాను, ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాను. ఇంకా మా ఆయనకైతే పెట్టి చేశాను. మా ఆయన అయితే ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకా తర్వాత మా లక్కీని అయితే రెడీ చేసేసాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే రెడీ అయిపోయాడు. అంటే మా లక్కీ అయితే లాస్ట్ శుక్రవారం వెళ్ళాడు స్కూల్కి, మళ్ళీ వెళ్ళలేదన్నమాట. అంటే శనివారం ఆదివారం సెలవు వచ్చింది, మళ్ళీ మా లక్కీకి జ్వరం వచ్చింది, అందుకే మధ్యలో గ్యాప్ వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుంది స్కూల్కి వెళ్ళి, అందుకే వాడు స్కూల్ వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంది వాడికైతే. నేనైతే అక్కడక్కడ వీడియో తీసానండి, మొత్తం అయితే తీయలేదు. నేను నిన్న పప్పు అవన్నీ చూపించాను కదా, ఇందాక పప్పు చూపించాను, గోంగూర పప్పు అవన్నీ, అది ముందు రోజు వీడియో అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీశాను. అంటే మా ఆయన ఆఫీస్ పోయేది, మా లక్కీ స్కూల్ పోయేది చూపిస్తున్నాను. ఇంకా మా లక్కీకి అయితే పూరి పెట్టేశాను, పూరి తిన్నాడు. ఇంకా మా ఆయనకు టిఫిన్ ఏం లేదండి ఆ రోజు. మా టిఫిన్ వచ్చేసి జ్యూసే అనమాట, జ్యూస్ చేసుకుంటున్నాము. అంటే మా ఆయన ఆఫీస్ పోయే రోజు మాత్రమే జ్యూస్ చేసుకుంటామండి, మిగతా డేస్ అంతా టిఫిన్ తింటున్నాము. అంటే ఆఫీస్ పోయే రోజు ఎందుకు జ్యూస్ తాగుతామంటే మా ఆయన ఆఫీస్లో ఏదో ఒకటి తింటూనే ఉంటాడంట, మళ్ళీ టిఫిన్ తిని ఏదో ఒక స్నాక్స్ తిన్నాడంటే మేము డైటింగ్ చేసిందంతా వేస్ట్ అవుతుంది కదా, అందుకే ఆఫీస్ పోయే రోజు మాత్రమే జ్యూస్ తాగుతాడు, మిగతా డేస్ అంతా టిఫిన్ తింటాడనమాట. ఇంకా మా ఆయనకు నేను ఎప్పుడు జ్యూస్ చేపిస్తానో ఇంకా అప్పుడే నేను కూడా జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాను. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా మా రోజా పూలు అయితే నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలో, ఒక పువ్వు వచ్చిన తర్వాత రెండు మొగ్గలు వచ్చాయని చూపించాను కదా. ఇంకో పువ్వు కూడా బాగా విచ్చుకుందండి. ఇక్కడ చూస్తున్నారు రెండు పూలు బాగా విచ్చుకున్నాయి, ఇంకొకటి కూడా విచ్చుకోబోతుంది అనమాట. అది టూ డేస్లో విచ్చుకుంటుంది. ఆ పూలు చూస్తే అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.